సర్వాధికారి అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, అత్యున్నత సింహాసనము మీద ఆసీనుడై ఉన్న మా రక్షక, మీ పవిత్రమైన పాదాలను బట్టి మిమ్మల్ని స్తుతించి కీర్తించి మహిమపరుస్తున్నాను. మీరు గొప్ప దేవుడు స్వామి. మీ గొప్పతనమును వర్ణించడం మానవ శక్యము కానిది ప్రభ. దయచేసి మీరు కృప చూపెట్టండి నాయన. మా దేశంలో గొప్ప సేవకులను మేము కోల్పోతూ ఉన్నాం. దయచేసి స్వామి, ప్రగడాల ప్రవీణు అనే బిడ్డ యవనస్తుడు తండ్రి, క్రైస్తవ లోకానికి ఎంతో చక్కగా నిలబడి అనేక మందిని మా ప్రభ వారి ప్రశ్నలకు మాటలకు చక్కటి జవాబులు ఇచ్చే జ్ఞానాన్ని కలిగిన బిడ్డ స్వామి. ఆ బిడ్డని కోల్పోయాము ప్రభ. నాయన పాస్టర్ గారు వసంత్ గారిని కూడా కోల్పోయాము స్వామి. దయచేసి మంచి మంచి దైవ సేవకులను కోల్పోతూ ఉన్నాం. నీ కృపను బట్టి నాయన దైవ సేవకులను మీరు ముట్టి బలపరచండి. అనేకుల్ని మీ పని కొరకు సిద్ధపరచండి. యేసు నామంలో మీ కొరకు ఉపయోగపడే వారిని దయచేయండి. యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్. మార్చి మాసం ముప్పై ఒకటవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు సోమవారం. మొదటి దినవృత్తాంతాల గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము మొదటి వచన ప్రారంభము. ద్వారపాలకుల విభాగమును గూర్చినది. ఆసపు కుమారులలో కోరే కుమారుడైన మెషల్యమ మెషెలెమ్యా కోరహు సంతతివాడు. మెషెలెమ్యా కుమారులు ఎవరనగా జెకర్యా జ్యేష్ఠుడు, ఎదియావేలు రెండవవాడు, జఫద్యా మూడవవాడు, ఎత్నీయేలు నాలుగవవాడు, ఏలాము ఐదవ వాడు, యెహోవానాను ఆరవ వాడు, ఎల్యోయేనై ఏడవ వాడు. దేవుడు ఓబేదెదోమును ఆశీర్వదించి అతని కుమారులను దయచేసెను. వారెవరనగా షమయి జ్యేష్ఠుడు, యెహోజాబాదు రెండవవాడు, యోవాహు మూడవవాడు, షాకారు నాలుగవవాడు, నెతనేలు ఐదవవాడు, అమ్మీయేలు ఆరవవాడు, ఇశ్శాఖారు ఏడవవాడు, షెయుల్లేతై ఎనిమిదవ వాడు. వాని కుమారుడైన షెమయాకు కుమారులు పుట్టిరి. వారు పరాక్రమశాలులై ఉండి తమ తండ్రి ఇంటి వారికి పెద్దలైరి. షెమయా కుమారులు ఒత్ని, రెఫాయేలు, ఓబేదు, ఎల్జాబాదు. బలాఢ్యులైన అతని సహోదరులు ఎలీహు, సెమక్యా. ఓబేదెదోము కుమారులైన వీరును వీరి కుమారులను వీరి సహోదరులను అరువది ఇద్దరు. వారు తమ పని చేయుటలో మంచి గట్టివారు. దైవ జనాంగమా, ఇరవై ఆరవ అధ్యాయములో ఆసపు కుమారులను గూర్చి మాట్లాడుతూ వచ్చారు. వారు ఎవరెవరు అనేటటువంటిది వివరాలు చెప్పారు. తరువాత ఓబేదెదోము వారి ఇంటి వారిని దేవుడు ఆశీర్వదించిన తరువాత వారిలో కూడా దేవుడు చెప్తూ వారందరినీ మాట్లాడుతూ ఓబేదెదు కుమారులైన వీరు కుమారులు వీరి సహోదరులను అరవది ఇద్దరు. వారు తమ పని చేయుటలో మంచి గట్టివారని, తరువాత వారు పరాక్రమశాలులయ్యుండి తమ తండ్రి ఇంటి వారికి పెద్దలైరి అని చెప్పాడు. ఈ రోజున ఒబేదేదేమని, ఆసపు అని ఆ రెండు కుటుంబాలలో ఉన్న వ్యక్తులను గురించి మాట్లాడుతూ ఉన్నారు. యేసయ్యని నమ్ముకున్న మనల్ని గూర్చి దేవుడు ఏమైనా మాట్లాడగలడా? దేవుడు కొందరి గురించి చాలా చక్కగా మాట్లాడాడు. దావీదు నా జ్యేష్ఠ కుమారుడు, అతడు బత్షెబ విషయంలో తప్ప ఏ విషయంలోనూ తప్పు చేయలేదు అని చెప్పాడు. అతడు నా హృదయానుసారి అని చెప్పాడు. దేవుడు చూడండి దావీదు గురించి ఎంత చక్కటి సాక్ష్యాన్ని చెప్పాడో. ఇప్పుడు కొర్నేలి అనే శతాధిపతి తాను యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన ప్రతిరోజు మోకాళ్ల మీద నిలబడి ప్రార్థన చేసేవాడు. ఒక్కరోజున దేవుడు అతనికి దర్శనమిచ్చి, ఇదిగో పేతురు అనబడిన సీమోను చర్మకారుని ఇంట ఉన్నాడు. నీ ఇంటి వారు రక్షించబడటానికి అవసరమైన సందేశాలు చెప్తాడు, వెళ్ళి అతన్ని తెచ్చుకోమని చెప్పాడు. ఆ రీతిగా కొర్నేలి తన ఇంటిలో అనేక మందిని కూర్చోబెట్టుకున్నాడు. బంధువులు, స్నేహితులు, తనతో పాటు పనిచేస్తున్న సైనికులు అందరినీ. పేతురు చర్మకారుడైన సీమోను ఇంట ఉన్నాడు. దేవుడు చర్మకారుడైన సీమోనును పరిచయం చేస్తే ఆ యొక్క కొర్నేలి సీమోను ఇంట ఉన్న పేతుర్ని తీసుకొచ్చాడు. పేతురు ఆ ఇంట్లో ప్రవేశించి వాక్యాన్ని బోధిస్తూ ఉంటే ఆయన వాక్యం విన్న వారందరూ కూడా పరిశుద్ధాత్మతో నింపబడి భాషలతో మాట్లాడారు. ఎంత గొప్ప కార్యము చూడండి. ఈ రోజున చాలామంది దైవ సేవకులు మాట్లాడుతూ ఉంటే ప్రజలు పరిశుద్ధాత్మని పొందుతూ ఉంటారు. దేవునికి స్తోత్రాలు. కొంతమంది సేవకులు మాట్లాడుతుంటే పరిశుద్ధాత్మని పొందలేరు. వారు చెప్పే బోధ ఏమిటి అని ఆ బోధన గురించి చింతిస్తూ ఉన్నారు, ఆ బోధన గురించి ఆలోచిస్తూ ఉన్నారు. దేవుని పిల్లలుగా మీ అందరికీ నా మనవి, సర్వశక్తిమంతుడైన దేవుడు మనలను ప్రేమించి ఆయన రక్షించుకున్నాడు. నా కుటుంబాన్ని గూర్చి, నీ కుటుంబమును గూర్చి కూడా ప్రభు చెప్పాలి. ఇప్పుడు దేవుని వాక్యంలో సెలవిచ్చిన రీతిగా ప్రియులారా, యెహోనాదాబు సారీ ఓబేదెదోము కుమారులైన వీరును వీరి కుమారులు కూడా వీరి సహోదరులు అందరూ కూడా అరవది ఇద్దరు. వారు తమ పని చేయుటలో మంచి గట్టివారని ప్రభుల వారు చెప్తూ ఉన్నారు. మన ఇంటి వారు పరాక్రమశాలులై ఉండాలి. మన ఇంటి వారు దేవుడు మనకిచ్చిన పనిని గట్టిగా చేసేవారై ఉండాలి. మనము పరాక్రమశాలులు కాకపోతే ప్రభు కొరకు మనము ధైర్యంగా నిలబడాలి. ప్రభు పనిని ధైర్యంగా చేయాలి. ప్రభు పనిలో ధైర్యంగా పనిచేసే వారితో చక్కటి సహవాసాన్ని కలిగి జీవించాలి. అద్భుతాలు ఆశ్చర్యములు చేసే ఆ గొప్ప దేవుడు మనల్ని, మన కుటుంబీకుల్ని కూడా జ్ఞాపకము చేసుకుంటాడు. మెషెల్యామాకు కలిగిన కుమారులను సహోదరులను పరాక్రమశాలులు వీరు పదునెనిమిది మంది. మెషెల్యామ్యాకు మెషెలెమ్యాకు పుట్టిన వారు పద్దెనిమిది మంది. వారు కూడా పరాక్రమశాలులని వాక్యము సెలవిస్తుంది. మొరారీయులలో హోసా అనువానికి కలిగిన కుమారులు ఎవరనగా జ్యేష్ఠుడు షిమ్రీ. వీడు జ్యేష్ఠుడు కాకపోయినను వాని తండ్రి వాణ్ణి జ్యేష్ఠ భాగస్థునిగా చేశాడు. రెండవాడు హిల్కియా, మూడవవాడు టెబల్యాహు, నాలుగవవాడు జకరియా. హోసా కుమారులు సహోదరులు అందరూ కలిసి పదు పదముగ్గురు. ఇలాగూ ఏర్పాటైన తరగతులను బట్టి యెహోవా మందిరంలో వంతుల ప్రకారముగా తమ సహోదరులు చేయునట్లు సేవ చేయుటకు ఈ ద్వారపాలకులు అనగా వారిలోని పెద్దలు జవాబుదారులుగా నియమింపబడిరి. ప్రియులరా, ఇంతవరకు చెప్పిన ఆసాపు, యెహోనాదాబు వీళ్ళందరూ వీరి కుటుంబాలలో ఉన్నటువంటి వారందరూ కూడా ద్వారపాలకులు. దేవుని యొక్క మందిరాన్ని కాయటానికి ఏర్పాటు చేయబడినటువంటి వారు నమ్మకంగా వారు పనిచేస్తూ వచ్చారు. దేవుని బిడ్డలు మీరు. పదిహేడవ వచనము పూర్తయ్యాది. ఆమెన్, ఆమెన్.